మరొక మంచి హారర్ కథతో మీ ముందుకొచ్చాను. నేను వరంగల్లో చదువుకుంటున్నప్పుడు సిటీకి కొంచెం దూరంగా ఓ ఫ్లాట్లో నలుగురు స్నేహితులతో కలిసి ఉండేవాడిని. ఆ ఫ్లాట్కి దగ్గరలో ఓ శ్మశానం ఉండేది. అయితే దినచర్యలో భాగంగా ఒకరోజు రాత్రి రూమ్లో అందరం బుక్స్ పట్టుకుని చదువుతున్నాం. అనుకోకుండా కరెంటు పోయింది. ఆ ఫ్లాట్ బాల్కనీ నుండి ఆ శ్మశానం మాకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. కరెంట్ పోయింది కదా, ఫ్లాట్ తలుపులు బార్లా తెరిచి గాలికి కూర్చొని ఆ చీకట్లో నోరు ఊరుకోక దయ్యాలు తిరుగుతున్నాయి అన్నాను. అంతే, నువ్వాగురా బాబు, దయ్యాల గురించి ఎందుకు చెప్తావు, అసలే చీకటి, అందులో కరెంటు పోయింది, కావాలనే చెప్తున్నట్టుగా ఉంది అని అన్నాడు నా మిత్రుడొకడు. లేదురా బాబు, నిజంగానే ఇక్కడ దయ్యాలు తిరుగుతున్నాయి అంట మా క్లాస్మేట్ సురేష్ చెప్పాడు. వాడు కూడా మా పక్క లైన్లోనే ఉంటాడు కదా, వాడికి 4-5 సార్లు ఈ ప్రాంతంలో దయ్యాలు కనిపించినట్లు నాకు చెప్పి మరీ మీరు జాగ్రత్తగా ఉండండి అని నాకు ఒక కథ చెప్పాడ్రా. దయ్యాలు నిజంగా తిరుగుతున్నాయా సిద్ధార్థ్ అన్నాడు. కిరణ్, నిజమేరా బాబు, లేకపోతే వాడెందుకు అబద్ధం చెప్తాడు, పైగా వాడు ఇక్కడి వాడే, ఇక్కడ ఏం జరుగుతుందో వాడికి ఓ ఐడియా ఉండే ఉంటుంది కదా అన్నాను. ఆ నలుగురికి భయం మొదలయ్యింది. నేనైతే నమ్మన్రా సిద్ధార్థ్, నువ్వు కావాలనే భయపెడుతున్నావు అన్నాడు రాకేష్. లేదు, నేనెందుకు భయపెడతాను, నాకు సురేష్ చెప్పిన కథ చెప్తాను వినండి అని మొదలుపెట్టాడు. ఆ శ్మశానం దగ్గర ఓ ఇల్లుంది. ఆ ఇంట్లో ఇప్పుడు ఎవ్వరూ లేరు. అయితే 30 సంవత్సరాల క్రితం అక్కడ శ్మశానం లేదు. ఈ ప్రాంతం మొత్తం పల్లెటూరిలాగా ఉండేది. ఇక్కడ ఓ 30 కుటుంబాల వరకు ఉండేవంట. అయితే అడవి జంతువుల బాధకు చుట్టూ కంచె వేశారు. రాత్రి అయితే చాలు ఎవరినీ బయటకు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఇక చీకటి అయితే చాలు ఈ చుట్టుపక్కల రావటానికే భయపడేవాళ్ళు. రాత్రి ఈ ప్రాంతం మొత్తం భయంకరంగా ఓ శ్మశానంలాగా కనిపించేది. అది 1981వ సంవత్సరం. ఇక్కడ జంతువుల భయంతో పాటు దయ్యాల భయం ఉండేది. సాయంత్రం 6 కాగానే ప్రతి ఒక్కరూ వాళ్ళ తలుపులు మూసేసి ఇంట్లో ఆంజనేయ దండకం చదువుకునేవాళ్ళు. చదవని వాళ్ళు ఆ దండకం పుస్తకాన్ని దిండు పక్కన పెట్టుకుని పడుకునేవాళ్ళు. దీనికి బలమైన కారణం లేకపోలేదు. ఈ ప్రాంతంలో 1981 ఆగస్టులో ఒకే రోజు ముగ్గురు అమ్మాయిలను రేప్ చేసి చంపి ఈ కాలనీలోనే పడేశారంట. అయితే ఆ ముగ్గురు అమ్మాయిలు ఎవరు వాళ్ళని రేప్ చేసి చంపింది ఎవరు అనేది అప్పటి పోలీసులు మాత్రం కనిపెట్టలేకపోయారు. అప్పటి నుండి ఆ అమ్మాయిలు ఏడ్చుకుంటూ మమ్మల్ని కాపాడండి, రక్షించండి అని ప్రతి గుమ్మం ముందుకు వెళ్ళి ఏడవసాగారంట. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందినా కూడా ఈ రోజుకి ఎవరో ఒకరి తలుపుల దగ్గరకు వచ్చి ఏడుస్తూనే ఉంటారంట.
అయితే ఇప్పుడు మనకు ఆ శ్మశానం దగ్గరగా కనిపించే ఇల్లుంది కదా, ఆ ఇంట్లోనే ఈ ముగ్గురి అమ్మాయిల ఆత్మలున్నాయని చెప్పుకుంటారు. ఆ ఇల్లు ఎవరిది అనేది సురేష్ నాకు చెప్పలేదు. ఇది ఆ దయ్యాల కథ ముగించాను. అప్పటికి కరెంట్ ఇంకా రాలేదు. ఎందుకైనా మంచిదనుకుని లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నాం. అప్పటికి రాత్రి 11 దాటింది. కరెంట్ ఇంకా రాలేదు. రాకేష్ వచ్చి నన్ను ఇంకా ఏదైనా దయ్యాల కథ చెప్పు అన్నాడు. అరే బాబు, నేను చెప్పింది ఇంతకు ముందు కథ కాదురా, నిజంగా జరిగిందేరా. అబ్బా వేరే ఏదైనా చెప్పరా అన్నాడు. అరవకురా బాబు, ఆ దయ్యాలొచ్చి మనం తలుపు కొడితే చచ్చిపోతాం అన్నాడు. వాడు ఎంత చెప్పినా వినకుండా అరుస్తూనే ఉన్నాడు. రాకేష్, ఈరోజు తేదీ ఎంత అన్నాను. ఆగస్టు 1 అన్నాడు. ఇంతకుముందు నేను చెప్పిన సంఘటనలో తేదీ ఎంత అన్నాను. గుర్తు తెచ్చుకొని తడియారిన గొంతుతో ఆగస్టు 1 అన్నాడు. అప్పుడు వాడిలో భయం మొదలైంది. మరి అందుకే చెప్తున్నాను మౌనంగా ఉండు అని. ఆ మూడు ఆత్మలు ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఈరోజు ప్రతి తలుపు కొట్టి హృదయ విదారకంగా ఏడుస్తూనే అరుస్తూ ఉంటాయంట. రాకేష్లో భయం ఎక్కువైంది. నాలో కూడా లోపల లోపల భయం మొదలైంది. గట్టిగా తలుపు చప్పుడైంది అని భయంకరమైన ఏడుపు. నాకు నా నలుగురు మిత్రులకు చెమటలు పట్టేసి దుప్పట్లో దూరి ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పడుకున్నాము. అంతలోనే కరెంటు వచ్చింది. ఆ ఏడుపుల శబ్దం ఆగిపోయింది. అప్పటి నుండి రాత్రైతే చాలు తలుపులు మూసుకుని ముసుగు కప్పుకుని పడుకునేవాళ్ళం. ఆ తర్వాత ఒక్కరోజు ఒకసారి అలాంటి ఏడుపులు కొద్దిసేపు వినిపించాయి. ఆ తర్వాత ఎప్పుడూ ఆ ఏడుపులు మళ్ళీ మాకు వినిపించలేదు. ఈరోజు కూడా ఆగస్టు 1వ తేదీ. అలాగని మీరు భయపడేవారైతే భయపడకండి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.